అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. జిల్లాలో భూగర్భ జలమట్టాలు తక్కువగా గల నూట ముప్పై గ్రామాలలో నీటి మట్టం పెంపునకు కార్యాచరణ రూపొందించాలని జిల్లా కలెక్టర్ భూగర్భ జల శాఖ అధికారులను ఆదేశించారు. భూగర్భ జలాల పెంపునకు తగిన కార్యాచరణ రూపొందించాలని తెలిపారు. పనులు పూర్తయిన చోట ఫలితాలు కనిపించాలన్నారు. నీటిపారుదల, డూమా, భూగర్భ జల శాఖ అధికారుల సమన్వయంతో పనిచేయాలని, చెరువులు, కాలువల్లో పూడికతీత పనులు వ్యక్తిగతంగా తనిఖీ చేసి నివేదిక సమర్పించాలని నీటిపారుదల శాఖ అధికారులను ఆదేశించారు. రసాయన ఎరువులు వాడకుండా సహజ సిద్ధంగా పండించే సేంద్రియ పంటల ఉత్పత్తులు వినియోగాన్ని ప్రోత్సహించాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. అమృతపాల ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ సబ్బవరం వారు ఏర్పాటు చేసిన సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరిమితికి మించి రసాయన ఎరువులు వాడకం, ఆ పంటల వినియోగం వలన పర్యావరణం, మనిషి ఆరోగ్యం ప్రభావితం అవుతున్నాయన్నారు. ప్రసవాలన్నీ ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే జరిగేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ వైద్యాధికారులను ఆదేశించారు. వైద్య ఆరోగ్య శాఖపై సమీక్షా సమావేశం నిర్వహించారు. సమీక్షా సమావేశంలో ఆర్సీహెచ్ పోర్టల్లో గర్భిణీలు, పిల్లల వివరాలు నమోదు, హైరిస్క్ కేసులు, అబార్షన్లు, అబా యాప్ మ్యాపింగు, మాతా శిశు మరణాలు, టీకాలు, మలేరియా, డెంగ్యూ జ్వరాలు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు. కాన్పులు నూరు శాతం ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే జరగాలని, అలసత్వం వహించే సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. అనుమతి లేకుండా విధులకు గైరు హాజరైన వైద్యాధికారులపై చర్యలు తీసుకోవాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఆదేశించారు. మలేరియా, డెంగ్యూ జ్వరాలు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని, పంపిణీ చేసిన దోమతెరలు సక్రమంగా వినియోగించాలన్నారు. జిల్లాలో పరిశ్రమల ఏర్పాటు ద్వారా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి సత్వరమే అవసరమైన చర్యలు చేపట్టాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో జిల్లా పరిశ్రమలు ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ పదహారవ జిల్లా స్థాయి సమావేశం కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా గత సమావేశంలో చర్చించిన అంశాలపై తీసుకున్న చర్యలను జిల్లా పరిశ్రమల శాఖ మే general manager P K P Prasad, A P I I C general manager M నరసింహరావులు కలెక్టర్కు వివరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ గత జూలై ఇరవై తొమ్మిదిన జరిగిన సమావేశం తర్వాత నుంచి ఇప్పటి వరకు వివిధ శాఖల అనుమతి కోసం దరఖాస్తులు పదిహేను వందల డెబ్బై మూడు రాగా వాటిలో పద్నాలుగు వందల అరవై రెండు దరఖాస్తులను ఆమోదించామని ఆమె తెలిపారు. వివిధ శాఖల అధికారులతో మాట్లాడి మిగిలిన దరఖాస్తులను కూడా త్వరగా ఆమోదిస్తామని అధికారులు ఆదేశించారు. జిల్లాలో పన్నెండు పరిశ్రమలకు సంబంధించిన వివిధ రాయితీల కోసం ఇరవై ఒక్క దరఖాస్తులు రాగా ఏడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల విడుదలకు కమిటీ సమావేశం ఆమోదం తెలిపారు.
పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు ఎడమ ప్రధాన కాలువ డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అధికారులను, గుత్తేదారులను ఆదేశించారు. పాయకరావుపేట గ్రామం వద్ద జరుగుతున్న పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రధాన కాలువ మట్టి మరియు రాతి త్రవ్వకం పనులను మరియు క్రాస్ మిషనరీ మరియు క్రాస్ డ్రైనేజీ నిర్మాణ పనులను, రోడ్డు వంతెనలు, కాలువ తూములు మరియు ఇతర సిమెంట్ కాంక్రీట్ పనులను ఆమె పరిశీలించారు. జరుగుతున్న పనులను పరిశీలించి చేయవలసిన పరిమాణం, దానికి కావలసిన సమయం, వాటి కార్యాచరణ మొదలగు వివరాలను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ ఫలాలు పేద ప్రజలకు అందేలా చూడవలసిన బాధ్యత జిల్లా అధికార యంత్రాంగంపై ఉందని దిశ కమిటీ చైర్మన్ మరియు అనకాపల్లి లోక్సభ సభ్యులు సీఎం రమేష్ అన్నారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ దిశ మాసాంతపు సమీక్షా సమావేశంలో అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ అధ్యక్షతన జరిగింది. ముందుగా జిల్లా కలెక్టర్ జిల్లాలో పంపిణీ చేస్తున్న యూరియాపై మరియు శాఖల వారీగా జిల్లాలో అమలవుతున్న సంక్షేమ అభివృద్ధి గురించి కమిటీ సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా దిశ కమిటీ చైర్మన్ సీఎం రమేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పథకాలైన P M Vishwakarma, P M E P G, mission Vatsalya, Ayushman Bharat పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరింత సమాచారంతో వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.